శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. KarthikaPuranam 30వ అధ్యాయము ధర్మ సూక్ష్మ కథనము. ఋషులు అడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరి మహత్యమును చెప్పితివి. ఇంకా కార్తీక మహత్యమును వినగోరితిమి, చెప్పవలసినది. కలియుగమందు కలుషిత మానసులై రోగాదులకు భయపడి సంసార సముద్రమందు మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించెడిది ఏది? ధర్మములో ఎక్కువ ధర్మమేది? దేని వలన మోక్షము సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవ్వడు? ఏ కర్మచేత మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు జడులు మృత్యుపీడులను అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి ఉపాయమును జెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు పల్కెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది. కాబట్టి సర్వసుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షోపాయమును జెప్పుమని కోరితిరి. ఈ ప్రశ్న లోకోపకారము కోరిక అయినందున చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాదికమాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఇలాంటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా, వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది. అనగా కార్తీకమందు వేదోక్త ఫలమును పొందెదరని భావము. KarthikaVratham హరికి ఆనంద కారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థునడు కాను. కాలము చాలదు. కాబట్టి శాస్త్రసారములో సారమును చెప్పెదను వినుడు. శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరికాసక్తులు ఘోరమైన నరకములందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుటను చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశియందు ప్రవేశించినది మొదలు 30 దినములు ఒక్క కార్తీక వ్రతమును జేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడు అగును. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు గాని, వైశ్యులు గాని, శూద్రులు గాని, స్త్రీలు గాని కార్తీక వ్రతమును జేయని యెడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమను పేరుగల నరకమును పొందుదురు, సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి హరిని పూజించు మానవుడు విగతపాపుడై వైకుంఠమునకు చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయని వాడు 1000 జన్మములందు చండాలుడై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. KarthikaVratham హరిప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము.
తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమొందెదరు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు గాని దరిద్రుడు గాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపించిన ఎడల అనంత ఫలమును పొందును. కార్తీక మహత్యమును సర్వపాపములను నశింపజేయును, సమస్త సంపత్తులను గలుగజేయును. అన్ని పుణ్యముల కంటే అధికము. ఎవడు ఈ పవిత్రమగు విష్ణువునకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడు ఈ లోకమున గొప్ప సుఖములను అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదే పరసుఖము లేక నిత్య సుఖము. karthikaPuranam 30వ రోజు పారాయణం సమాప్తం.